Audio Jungle.
నేను ఎప్పుడు నా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశాను, అది కూడా చెప్తున్నా. నిర్లక్ష్యం అంటే ఏదో తగ్గించడం కాదు. నేను బయటకి నేను నేను నా భావం చిన్నప్పటి నుంచి నాకు యాక్టింగ్లో నాకు ఎప్పుడు నా ఆనందం కలగల. మా అన్నయ్య గారు తిట్టేవాళ్ళు, ఇంకేం కావాలి నీకు జీవితంలో అని. అంతా బాగుంది, సూపర్ స్టార్డమ్ ఉంటుంది, నాకంటే ఎక్కువ హిట్లు వచ్చినాయి తక్కువ టైంలో, మరి ఇంకేం కావాలి నీకంటే. నా జీవితం అంతా ఒకవైపు మనుషులు బాధపడుతూ ఉంటే, ఒకవైపు మనుషులు సమస్యలతో సతమతం అవుతుంటే నాకెందుకు ఆనందం లేదు. అది ఎందుకు వచ్చింది నాకు మనసులో అంటే నేను చేయలేను, నేను అలా పుట్టాను, నాకు వేరే దాన్ని నేను తెచ్చుకుంది కాదు, నాకు వచ్చింది అది. నేను స్వ స్వతహాగా పుట్టాను, నేను అట్లా స్వతహాగా జరిగింది. నేను భరిస్తాను. నన్ను చాలామంది అవమానం చేస్తారు, దుర్మార్గాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, సమాజం వాళ్ళకి విలువిస్తుంది. ఎవరైతే నిజంగా విలువలతో నిలబడతారో వాడిని మటుకు పీకి పాకాన్ని పెట్టేస్తుంటారు, సిలువేసి చంపేస్తారు. నా కష్టం నాకు తెలుసు, చాలా మాటలు పడుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నా రోజు రాకుండా పోదా, ధర్మం రోజు రాకుండా పోదా, ధర్మం నిలబడిన రోజున అప్పుడు చెప్తాను మీ సంగతి, అప్పుడు దాకా నేనేం మాట్లాడను, భరిస్తాను. అలాగే Jana Sena పార్టీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, జన సైనికులందరికీ కూడా, ముఖ్యంగా యువతకి, మగవారికి, నాయకులకి, అందరికీ, ప్రతి ఒక్కరికి ఒకళ్ళిద్దరూ అటు ఇటు మాట్లాడి కానీ సంపూర్ణంగా మనకి మన ఆడపడుచుల్ని, మన అక్క చెల్లెల్ని మనం గౌరవించాల్సిన స్థితి ఇది. మన మన కల్చర్ ఇది, Jana Sena పార్టీ కల్చర్ ఇది. దీనికి కారణం కూడా నేను ఏ రోజున కూడా సినిమా నేను ఎలా చూశానంటే, నా అక్క చెల్లెలు తెలిసి సినిమా చూడాలంటే ఎలా ఉండాలి అలాగే చేశాను. దానివల్ల ఫ్లాపులు కూడా వచ్చినాయి నాకు ఒకసారి. నువ్వు ఎందుకంటే నువ్వు కూర్చోబెట్టి క్లబ్ డ్యాన్సులు పెట్టవు, అమ్మాయిలతో అర్ధనగ్న పాటలు పెట్టవు అంటే నాకు వద్దు, అలాంటి సక్సెస్ వద్దు నాకు అనుకున్నాను. అలాంటి కల్చర్ నేను పెట్టను. ఖుషీలో, తమిళ ఖుషీలో ఎలా ఉంటుందంటే ఒక పాట, ఒక హాఫ్ ప్యాంట్స్ వేసుకుని డ్యాన్స్ ఏదో ఉంటుంది. నేను చెప్పాను అలాంటి పాట పెట్టను, నేను తెలుగులో మటుకు ఒక దేశభక్తి పాట పెడతాను, మన దేశం సమస్యలు చెప్తాను ఆ పాటలో. నాకు అలాంటి పాట కావాలంటే నన్ను ఒప్పుకోలేదు, కానీ నేను ఫైట్ చేసి పెట్టుకున్నాను ఆ పాట. అది మీ అందరికీ నచ్చింది, ఏ మేరా జహా పాట. అంటే ప్రతిదీ నేను తెలిసి అర్థం చేసుకుని చేశాను, సమాజం పట్ల బాధ్యతతో చేశాను. అదే బాధ్యత ఈ రోజున Jana Sena పార్టీ సైనికులు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున. మరి నేను ఎందుకు వీర మహిళ అని పెట్టానంటే, ఇంకే మహిళా విభాగం అని పెట్టలేదు, వీర మహిళ అని ఎందుకు పెట్టానంటే, చిన్నప్పుడు నాకు ఐదో తరగతి ఆరో తరగతి మా అక్క ఏడుస్తూ ఇంటికి వచ్చింది ఒకసారి.
సారీ, మా అక్క ఏడుస్తా ఇంటికి వచ్చేస్తే మేము అనుకున్నాం, నేను చిన్నవాడిని, మా నాన్న అప్పటికి ఎస్ఐ అని ఎస్ఐ అనుకుంటా, సబ్ ఇన్స్పెక్టర్. ఒక బజార్లో వెళ్తుంటే మా అక్క డ్యాన్స్ స్కూల్కి వెళ్తుంటే, డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంటే ఎవడో ఒక రౌడీ మా అక్కని లాక్కెళ్ళిపోతున్నాడు, మా చెల్లిని. మా చెల్లి ఏడుస్తూ ఉంది పక్కన. పక్కన ఎవ్వరు మాట్లాడాలి ఆ రోజున, ఒక్కడు మాట్లాడలేదంట. మా అక్క ఏదో మరి ఎవరో ఫైనల్గా ఎవరో కల్పించుకొని వెళ్ళిపోయారు, లాక్కు మా ఇంటికి పంపించేశారు. మా అక్క ఏడుస్తూ వచ్చేటప్పటికి అంత వయసులో, అంత చిన్న వయసులో చాలా కోపం, చంపేద్దామని కోపం వచ్చిందండి. అంటే ఇంతమంది చూస్తుండగా ఒక ఆడపిల్ల, నాకు మనసులో ఇదే వచ్చింది, ఇదే భాష వచ్చింది. మా అక్క పదహారు పది పద్నాలుగు పదిహారు పదహారు ఏళ్ళు అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, సెకండ్ ఇయర్ చదువుతున్నామో, మా అక్కని ఇలా తీసుకెళ్ళిపోతే ఒక్కటి మాట్లాడేంటి అన్న నాకు ఆ రోజున చాలా బలమైన భావన కలిగి ఎవ్వరికీ తెలియకుండా వంటగదిలో ఉన్న కత్తి తీసుకెళ్ళి ఆ రౌడీని చంపేద్దాం అనుకున్నా. నిజంగా చంపేద్దాం అనుకున్నా. అంటే ఎందుకంటే నా వ్యవస్థ మీద కోపం వచ్చింది, మనుషుల మీద కోపం వచ్చింది. అంత చిన్న వయసులో ఇంతమంది ఉన్నారు, ఎవడు మాట్లాడేయండి, ధైర్యం లేదంటే నాకు మనుషుల్ని బతకడం కాదు, ధైర్యం చచ్చిపోయింది సమాజంలో. ఒక తప్పు జరుగుతుంటే అంతమంది కోపం లేదంటే ఉంటుంది, కానీ ధైర్యం లేదు. ఎందుకంటే నాకు కాదు, నాకు కాదు, ఎందుకంటే మనం విడిపోయాం. ఇతర కులంగా కావచ్చు, వర్గంగా కావచ్చు, మతంగా కావచ్చు, ప్రాంతం కావచ్చు. సమస్య మనది అనుకో, వాడిది అనుకుంటాం. నేను సమస్య మనది అనుకుంటాను. ఉత్తరాంధ్రలో దోపిడీ జరిగింది, మనది, నాది, ఎవరిదో కాదు. ఎవరికో అవమానం జరిగింది, అది నాది. అలాగా ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం నాకు అనిపించింది. తర్వాత వెళ్ళి మా నాన్న ఎస్ఐ కాబట్టి చేసేటప్పటికి వాడు దొరకలేదు. మా నాన్న నాపాడు. నాకు చిన్నప్పటి నుంచి నేను చూసిన బాధలు ఇవే. అంటే స్త్రీకి బలం, ధైర్యం, వీరత్వం కావాలి. అందుకు వీర మహిళ అని పెట్టాను. మీరు అధైర్యంతో ఉండకూడదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.